ycp తెలంగాణలో బీఆర్ఎస్తో పొత్తుతో మళ్ళీ పోటీ చేస్తే కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? కానీ ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు నాలుగు శాతం వైసీపీ ఓటర్లు కాంగ్రెస్ నుంచి వచ్చేటటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉన్నారు. అట్లాగే బీఆర్ఎస్కు ప్రాతినిధ్యం కూడా సరిగా లేనటువంటి ఖమ్మం జిల్లా, నల్గొండలో కూడా బలం తక్కువ. అయితే ఖమ్మం జిల్లా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎంపీగా వైసీపీ తరఫున గెలిచారనో, ఒక ముగ్గురు ఎంపీ ఎం ఎమ్మెల్యేలు గెలిచారనో కాదు, కానీ అక్కడ ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి బర్త్డే ఫంక్షన్లో లేకపోతే ఇట్లాంటివి ఏమైనా జరిగినా కానీ ఏపీలో కంటే ఖమ్మం జిల్లాలో అత్యధికంగా అభిమానులు పాల్గొని చేసేటటువంటి ఉత్సవంగా చేసేటటువంటిది. మరి అట్లాంటిది ఆ విధంగా అట్లాగే జగ ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్పుకొని అక్కడ చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అట్లాంటి రాజశేఖర్ రెడ్డి గారిని దేవుడిగా పూజించేటటువంటి అభిమానులు ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోవర్స్ కూడా ఖమ్మం జిల్లాలో మెండుగా ఉన్నారు. కాబట్టి అట్లాగే నల్గొండ చూస్తే మరి ఇది బీఆర్ఎస్తో ఏమైనా వైసీపీ పొత్తు అనుకుంటే బీఆర్ఎస్కి ఎక్కువ విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని అనుకుంటున్నారు నెక్స్ట్ రాబోయే దీనికి. అయితే బీఆర్ఎస్ వైసీపీ పొత్తు వలన కాంగ్రెస్కు నష్టం జరుగుతుంది అనేటటువంటి విధంగా ఇప్పుడు భావిస్తున్నటువంటిది. మరి త్వరలో ఏం జరగబోతుందో చూడాలి మరి. నమస్తే.